ఏపీ రాజకీయాల్లో ఆసక్తికర పరిణామాలు చోటు చేసుకుంటున్నాయి. వైసీపీ ముఖ్య నేతలు వరుస కేసుల్లో చిక్కుకుంటున్నారు. అటు లిక్కర్ కేసులో ఇప్పటికే 12 మంది అరెస్ట్ అయ్యారు. తాజాగా ఎంపీ మిథున్ రెడ్డి అరెస్టుతో పాటుగా మాజీ సీఎం జగన్ పేరు ప్రస్తావన సంచలనంగా మారింది. ఇదే సమయంలో మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి అక్రమ మైనింగ్ కేసులో జైల్లో ఉన్నారు. ఇక అక్రమ తవ్వకాల కేసులో అరెస్టైన శ్రీకాంత్ రెడ్డి ఇచ్చిన సమాచారం మేరకు ఇప్పుడు మాజీ మంత్రి అనిల్ కు ఉచ్చు బిగిస్తున్నట్లు సమాచారం. క్వార్ట్జ్ అక్రమ మైనింగ్, రవాణా కేసులో ఇప్పటికే మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి అరెస్ట్ అయ్యి జైల్లో ఉన్నారు. తాజాగా శ్రీకాంత్ రెడ్డిని పోలీసులు అరెస్ట్ చేసి విచారణ చేశారు. కాగా తనకు గోవర్ధన్ రెడ్డితో పాటుగా అనిల్ కుమార్ తో ఇదే వ్యాపారంలో ఉన్న సంబంధాలను వెల్లడించినట్లు తెలుస్తోంది. తాను అనిల్ తో కలిసి కొనుగోలు చేసిన ఆస్తుల వివరాలను బహిర్గతం చేసినట్టు సమాచారం. గూడూరు, సైదాపురం, చిల్లకూరు, వెంకటగిరి ప్రాంతాల్లో అనిల్ కుమార్ బ్యాచ్ వేల కోట్ల రూపాయల్లో మామూళ్లు వసూళ్లకు పాల్పడినట్లు పోలీసులు గుర్తించారు. క్వార్ట్జ్ కుంభకోణంలో కీలక వ్యవహారాలన్నీ శ్రీకాంత్ రెడ్డి చెప్పడంతో ఆ దిశగా విచారణ కొనసాగుతోంది. అనుమతులు లేకపోయినా టన్ను క్వార్ట్జ్కి రూపాయలు 7,000 నుంచి రూపాయలు 10,000 వసూలు చేసినట్లు పోలీసుల విచారణలో తేలింది. క్వార్ట్జ్ అక్రమ సొమ్ముతో భారీగా భూములు కొనుగోలు చేసి వెంచర్లు, ఇళ్ల నిర్మాణాలు చేపట్టినట్లు అధికారులు గుర్తించారు. గూడూరు చెన్నూరు రోడ్డులో 100 ఎకరాల భూమిలో గ్రీన్ మెడోస్ పేరుతో రియల్ వెంచర్ ఏర్పాటు చేసినట్లు గుర్తించారు. అదే విధంగా నాయుడుపేట హైవే వెంట 50 ఎకరాల్లో స్వర్ణముఖి స్టార్ సిటీ పేరుతో రియల్ వెంచర్కు తెరదీశారు. హైదరాబాద్లోని మణికొండ అల్కాపురి వద్ద హెవెన్లీ హోమ్ పేరుతో ఇళ్ల నిర్మాణాలు చేపట్టారు. అలాగే తుర్కయాంజల్ వద్ద గ్రీన్ మెడోస్ హోమింగ్ కన్స్ట్రక్షన్ పేరుతో ఇళ్ల నిర్మాణం చేపట్టినట్లు పోలీసుల విచారణలో తెలిసింది. దీంతో ఇప్పుడు మాజీ మంత్రి అనిల్ విషయంలో ఈ కేసులో ఎలాంటి చర్యలు ఉంటాయనేది ఉత్కంఠ పెంచుతోంది.